Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల ఎపిసోడ్ సిక్స్. సంజనకి మిథున్ అభిరుచులు తెలుసు కాబట్టి అతనికి ఇష్టమైన ఐటమ్స్ ఆర్డర్ చేసింది. ఐదు నిమిషాల్లో సర్వర్ ఐటమ్స్ తెచ్చి టేబుల్ మీద పెట్టి వడ్డించబోతుంటే వద్దు అని సంజన సైగ చేసి తనే ఒక్కో ఐటెం ప్లేట్లో పెట్టి మిథున్కి తినిపిస్తుంటే అతను పరధ్యానంగా తింటున్నాడు. చుట్టూన్న జనం వీల్చైర్లో ఉన్న మిథున్కి ఆప్యాయంగా తినిపిస్తున్న సంజనని అబ్బురంగా చూశారు. ఆ అమ్మాయిని చూసారా, కాలు చేతులు బాగలేని భర్తకి ఎంత ప్రేమగా తినిపిస్తుందో అని ఒక టేబుల్ వాళ్ళంటే, అతను చాలా అదృష్టవంతుడు అని మరో టేబుల్ వాళ్ళన్నారు. ఇలాంటి అమ్మాయి దొరకాలరా మనకి, ఇలాంటి వాళ్ళు చాలా రేర్రా, ఎంతో అదృష్టం ఉంటే తప్ప దొరకరు అని ఒక టేబుల్ ముందు కూర్చున్న అబ్బాయిలు గుసగుసలాడారు. సంజన మిథున్కి తినిపించడం పూర్తయింది. ఆమెకి చాలా ఆకలిస్తుంది. కానీ మిథున్ని వెయిట్ చేయించడం ఇష్టం లేక ఫుడ్ని ప్యాక్ చేయమని చెప్పింది. అప్పటి వరకు వేరే లోకంలో ఉన్న మిథున్ ఆ మాటకి సంజనను చూశాడు. అతనికి ఆమె కళ్ళల్లో ఆకలి తెలుస్తుంది. తిను అందామనుకున్నాడు, మాట రాలేదు. పార్సల్ తీసుకుని సంజన మిథున్తో క్యాబ్లో ఇంటికి బయలుదేరింది. దారిలో రకరకాల ఆలోచనలు ఆమె చుట్టుముట్టాయి. మిథున్ ట్రీట్మెంట్కి చాలా ఖర్చు అవుతుంది, పైగా ఇంటి మెయింటెనెన్స్. ఈరోజు క్యాబ్కే వెయ్యి రూపాయలు ఖర్చయింది. వీటన్నిటికీ నా శాలరీ సరిపోతుందా? అస్సలు సరిపోదు. అప్పు చేయాల్సిందే. దాని సంగతి తర్వాత చూద్దాం. ముందు క్యాబ్ ఖర్చుని సేవ్ చేయాలి. ఎలాగో మిథున్కి కారు ఉంది, అర్జెంటుగా కార్ డ్రైవింగ్ నేర్చుకోవాలి. రేపే డ్రైవింగ్ స్కూల్లో జాయిన్ అవుతాను. తను తీసుకున్న డెసిషన్తో రిలీఫ్ పొంది విండో నుండి బయటకు చూస్తుండిపోయింది సంజన. ఇంటికి చేరాక సంజన మిథున్ని బెడ్ మీద పడుకోబెట్టి పార్సల్ తెచ్చుకున్న ఫుడ్ని ప్లేట్లో పెట్టుకుని టీవీ ముందు కూర్చుంది. సడన్గా మిథున్కి తలనొప్పి మొదలైంది. క్షణాల్లో ఉద్రిక్తమైంది. సంజనను పిలువబోయి ఆగిపోయాడు. అంత ఆకలిగా ఉన్న ఆమె తనని వెయిట్ చేయించడం ఇష్టం లేక ఆకలి కంట్రోల్ చేసుకుని ఇప్పుడే తింటుంది. ఆమె కడుపు నిండా తినే వరకు ఓర్చుకోవాలి అనుకున్నాడు మిథున్. కానీ క్షణాల్లోనే తీవ్రమవుతున్న తలనొప్పిని తట్టుకోలేక సంజన అని గట్టిగా అరిచాడు. నోట్లో అన్నం ముద్ద పెట్టుకోబోతున్న సంజన అతని అరుపుతో ముద్దని ప్లేట్లో వేసి పరిగెత్తుకుంటూ వచ్చింది. తల గట్టిగా పట్టుకొని గిలగిలా కొట్టుకుంటున్న మిథున్ని చూసి ఆమె వణికిపోయి వెంటనే డాక్టర్కి ఫోన్ చేసింది. మిథున్ అంత అవస్థ పడుతుంటే ఆమెకేం చేయాలో అర్థం కాక సంజన మిథున్ని తన ఒడిలోకి తీసుకుంది. ఆ క్షణం మిథున్కి తన అమ్మ గుర్తుకొచ్చింది. అమ్మ ఒడిలో ఉన్న ఫీలింగ్ కలిగి నిమిషం పాటు నొప్పిని ఓర్చుకోగలిగాడు. కానీ ఆ తర్వాత ఎప్పట్లా అతను విలవిలలాడిపోవడంతో సంజన మిథున్ని ఆమె గుండెల మీద పడుకోబెట్టుకుని లాలనగా అతని తల నిమిరింది.
సంజన గుండెల మీద పడుకోగానే మిథున్కి ఎవరూ లేరన్న భావం ఎగిరిపోయింది. తెలియని ఓదార్పు కలిగింది అతనికి. అతని ఆవేదన ఆవిరైపోయి మనసులోని భారం దిగిపోయి మెదడుకు ఊరట లభించి తలనొప్పి తగ్గుముఖం పట్టింది. కాలింగ్ బెల్ వినగానే సంజన మిథున్ని వదలబోతుంటే ఆమె తనని విడవకుండా పసిపాపలా ఆమెని పొదవి పట్టుకున్నాడు మిథున్. డాక్టర్ వచ్చాడు మిథున్ అంటే అతనిని విడిపించుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది సంజన. డాక్టర్ మిథున్ని చెక్ చేసి అతని తలకి తగిలిన దెబ్బ ఎఫెక్ట్కి డిప్రెషన్ తోడవడంతో విపరీతమైన తలనొప్పి వచ్చింది. ఇక మీద కూడా వస్తుంది. భయపడాల్సింది ఏమీ లేదు. కాకపోతే ఆ టైంలో పక్కనే ఉండి అతని స్ట్రెస్ని పోగొట్టి అతనిని జాగ్రత్తగా చూసుకోవాలి అని డాక్టర్ సంజనకి తెలిపి మందులిచ్చి వెళ్ళిపోయాడు. ఆ మందులు వేసి మళ్ళీ అతనిని తన గుండెల మీద పడుకోబెట్టుకుంది సంజన. మిథున్ చిన్న పిల్లల్లా ఆమెను పెనవేసుకుని పడుకున్నాడు. ఆకలితో ఉన్న ఆమె కళ్ళు తన కళ్ళలో కనిపించేసరికి టక్కున కళ్ళు తెరిచాడు మిథున్. ఒక చేత్తో తన తల నిమురుతూ మరో చేత్తో అతనిని జోకొడుతున్న సంజనని మిథున్ ఆరాధనగా చూశాడు. అతని చూపు తగిలి సంజన కళ్ళని అతని వైపు తిప్పింది. తన కళ్ళలోని ఆరాధన ఆమె చూసేస్తుందేమోనన్న భయంతో మిథున్ చటుకున చూపు తిప్పేశాడు. నిద్రపోలేదా? ఆమె ప్రశ్నకి బదులుగా ఇప్పుడే మెలకువ వచ్చింది అన్నాడు మిథున్. తలనొప్పి తగ్గిందా? ఇక నువ్వు వెళ్ళు. సరే అని హాల్లోకి వెళ్ళింది సంజన. గది తలుపు తెరిచి ఉండటంతో డైనింగ్ టేబుల్ ముందు కూర్చొని ఆవురావురమని తింటున్న సంజనను చూసి అతని మనసు చలించిపోయింది. వారం రోజులు డిప్రెషన్లో ఉండటంతో అతని మనసుకి ఏమీ తెలియలేదు. ఇప్పుడు అతను అచేతన స్థితి నుండి కాస్త బయటికి రావడంతో మొదటి నుండి జరిగినవన్నీ తుఫాన్లా వచ్చి అతని మెదడులో చేరాయి. సంజన మీద మొదట అతనికి ఎలాంటి ద్వేషం లేదు. మిథున్, మీ అమ్మ నీకంటే సంజననే ఎక్కువ ప్రేమిస్తుంది. నేను అస్సలు పట్టించుకోవట్లేదు. గమనించావా? ఆ సంజన నిన్ను మీ అమ్మకి దూరం చేస్తుంది, జాగ్రత్త అంటూ సంజన మీద ఉన్న పగతో దీప్తి చెప్తున్న మాటల్ని మొదట అతను పట్టించుకోలేదు. మిథున్కు ఒకరోజు జ్వరం వచ్చింది. అప్పుడు దీప్తి ఒక ప్లాన్ వేసింది. సంజన సీరియస్ కండిషన్లో హాస్పిటల్లో ఉన్నట్లు ఎవరితోనో చెప్పించడంతో మిథున్ తల్లి లలిత హాస్పిటల్కి వెళ్ళి ఆమె అక్కడ లేకపోవడంతో సంజన ఉంటున్న ఇంటికి వెళ్ళింది. వాళ్ళు కలిసి నవ్వుతూ మాట్లాడుతున్న వీడియో తీసి దీప్తి మిథున్కి సెండ్ చేసింది. జ్వరంతో ఉన్న కొడుకును వదిలేసి తల్లి సంజన దగ్గరికి వెళ్ళడం మిథున్ భరించలేకపోయాడు. అప్పటి నుండి దీప్తి మాటల్ని అతను సీరియస్గా తీసుకోవడం మొదలుపెట్టాడు. దీప్తి అలాంటి ఇంకొన్ని సిచ్యువేషన్స్ క్రియేట్ చేసి పూర్తిగా మిథున్ని సంజనకు విరుద్ధంగా మార్చేసింది. తల్లిని తన నుండి దూరం చేస్తుందని మిథున్ సంజన మీద ద్వేషం పెంచుకున్నాడు. దీప్తి నా మనసులో విషం నింపి సంజనని నా చేతులతో చంపేలా ప్రేరేపించింది. ఆ ప్రేరేపణలకు లొంగి నేను సంజనని కొండ మీద నుండి తోసేశాను. ఆ సంఘటన కళ్ళ ముందు కదలగానే మిథున్కి తన మీద తనకి జిగుప్స కలిగింది.
కసాయి వాళ్ళ ప్రవర్తించాను. నా పాపానికి నిష్కృతి లేదు. I hate my self అంటూ గాయపడిన చేతులతో చెంపలు వాయించుకుని గాయం మరింత పెంచుకున్నాడు మిథున్. గుండె బరువెక్కి బాధ కన్నీళ్ళై అతని కళ్ళ వెంట కదలాయి. నేను సంజనని చంపాలనుకున్నాను. కొండ మీద నుండి తోసేశాను. అయినా సంజన నన్ను అమ్మలా చూసుకుంటుంది. ఎంత గొప్ప మనసు తనది. ఎంత మంచి మనిషినా నేను చంపాలనుకుంది. ఎంత ఘోరం చేశాను. ఈ బాధతో ప్రతి క్షణం నరకం చూస్తూ జీవితాంతం బతకాలి. నా పాపానికి శిక్ష సరిపోదు. ఎంత పెద్ద శిక్ష అయినా నేను చేసిన పాపం ముందు ఘోరంతే. అతని మనసును శుద్ధి చేస్తున్న పశ్చాత్తాపం అతని హృదయాన్ని మాత్రం వేల శూలాలతో పొడిచి అతనిని మానసికంగా చంపేస్తుంది. మిథున్ తల్లి ఫోటో గుండె కత్తుకొని, నీ కొడుకు పాపం చేశాడమ్మా అంటూ హృదయ విదారకంగా ఏడుస్తూ అలాగే నిద్రపోయాడు. తినేసి వచ్చిన సంజన మిథున్ గుండెల మీద ఉన్న తల్లి ఫోటో చూసి జాలిగా అతని తలని నిమిరింది. ఆమె స్పర్శ తనకి హాయినివ్వడం అతనికి తెలుస్తుంది. రెండు రోజులు గడిచాయి. ఒకవైపు మిథున్ను చూసుకుంటూ మరోవైపు ఊపిరాడినంత ఆఫీస్ పని చేస్తూ తినడానికి కూడా సమయం లేక సరిగ్గా తినని సంజనను చూసి బాధపడ్డం తప్ప ఏం చేయలేకపోతున్నానని మిథున్ కుమిలిపోయాడు. దాహం వేయడంతో మిథున్ మధ్యరాత్రి లేచాడు. ఇటు తన పనులు అటు ఆఫీస్ పనులతో అలసి నిద్రపోయిన సంజనని డిస్టర్బ్ చేయకూడదనుకున్నాడు. వేలు ఫ్రాక్చర్ అవ్వడంతో గ్లాస్ని చేతిలోకి తీసుకోలేని పరిస్థితి. అయినా సరే ఎలా అయినా తనే తాగాలని బెడ్ చివరికి జరిగి టీపాయ్ మీదున్న గ్లాస్ని నోటితో అందుకున్నాడు మిథున్. నీళ్ళు అతని గొంతులో కాకుండా ముక్కులో మొహం మీద పడ్డాయి. వెంటనే అతని పెదవుల నుండి గ్లాస్ జారి కింద పడిపోయింది. సోఫాలో పడుకున్న సంజన ఉలిక్కిపడి లేచి మిథున్ అంటూ కంగారు పడుతూ అతని దగ్గరకు వచ్చి, నన్ను పిలవచ్చుగా మిథున్, ఎందుకు ఇలా చేశావు అంటూ ముక్కులో నీళ్లు పడి అవస్థ పడుతున్న మిథున్ ముక్కు చీది అతని వెన్ను నిమిరి స్థిమితపరిచింది. ఇప్పుడు ఎలా ఉంది అని అడిగింది అలాగే వెన్ను నిమురుతూ. ఫైన్ అన్నాడు. షర్ట్ మొత్తం తడిచిపోయింది అంటూ సంజన అతని షర్ట్ విప్పి మరో షర్ట్ మార్చింది. రెండు రోజుల నుండి ఆమె స్పర్శ అతనికి కొత్తగా అనిపిస్తుంది. అది ఆమె స్పర్శలో కలిగిన మార్పు కాదు, అతని ఫీలింగ్స్లో కలిగిన మార్పు. నన్ను పిలవడం ఇష్టం లేకపోతే కాల్ బెల్ కొట్టమని చెప్పాను కదా మిథున్, ఇంకోసారి ఇలా చేయకు, నన్ను పిలువు అని చెప్పి సోఫాలో పడుకుంది సంజన. మిథున్ అమ్మ వైపు తిరిగి పడుకుని సంజనను చూస్తూ నిద్రలోకి జారుకున్నాడు. ఉదయం ఎనిమిది గంటలకి సంజన మిథున్కి టిఫిన్ తినిపిస్తూ, ఈరోజు నేను డ్రైవింగ్ స్కూల్లో జాయిన్ అవుతున్నాను, కార్ డ్రైవింగ్ నేర్చుకోవడానికి వన్ అవర్లో వచ్చేస్తాను అని చెప్పింది. అని అన్నాడు మిథున్. టిఫిన్ తినకుండానే సంజన హడావిడిగా వెళ్ళిపోయింది. మిథున్ మనసు చివుక్కుమంది, తన వల్లనే ఆమెకి తినడానికి కూడా టైం దొరకట్లేదని. గంట తర్వాత తిరిగి వచ్చిన సంజన ల్యాప్టాప్ ముందేసుకుంది. ఆకలి వేసిన ఆమెకి తినే సమయం లేదు. మిథున్కి చాలా బాధేసింది. తన ఆమెని చంపాలని చూసినా అసహించుకోకుండా తనని అక్కున చేర్చుకుంది. ఇంతటి ఉదార స్వభావం ఎవరికుంటుంది? ఎలా అయినా సంజన తినేలా చేయాలనుకున్నాడు మిథున్.
సంజన, నాకు ఆకలేస్తుంది అని కేక వేశాడు. తిని రెండు గంటలు అవ్వలేదు, అప్పుడే ఆకలేంటి? మెడికేషన్ వల్ల ఆకలి పెరుగుతుందేమో. ఈ వర్క్ రెండు గంటల్లో కంప్లీట్ అవ్వాలి. ఇప్పుడు ఎలా? మిథున్ కంటే ఏది ఇంపార్టెంట్ కాదు. ఈ జాబ్ పోతే ఇంకో జాబ్ అనుకుంటూ దోశ చేసి తీసుకొచ్చింది సంజన. త్వరగా పెట్టు అన్నాడు మిథున్. సంజన దోశ ముక్క చట్నీలో ముంచి అతనికి పెట్టింది. మిథున్ కష్టంగా మింగినట్లు నటించి, చట్నీలో ఉప్పు ఎక్కువ ఉంది, అప్పట్లో లేదు అన్నాడు. సంజన తిని చూసి బాగానే ఉంది అంది. అయితే నువ్వే తిను అన్నాడు విసుగ్గా. ఒక ఫైవ్ మినిట్స్ మిథున్, నేను చట్నీ చేసి తీసుకొస్తాను అని అంది సంజన. వద్దు, నేను పాలు తాగుతాను అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వీల్ చైర్ను లాక్కెళ్ళి టెట్రా ప్యాకెట్ తెరిచి గ్లాసులో పాలు పోసుకున్నాడు మిథున్. సంజన ప్లేట్లో ఉన్న దోశను చూసి తన ఆకలి గుర్తుకొచ్చి గబగబా తినేసింది. ఆమె తినడంతో మిథున్ మనసు నిండిపోయింది. అతను పాలు తాగి వీల్చైర్ లాక్కుంటూ బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. కాళ్ళు చేతులు పనిచేయక తను సంజన మీద ఆధారపడుతూ ఆమెని తిండికి నిద్రకు దూరం చేయడం మిథున్ భరించలేకపోతున్నాడు. జీవితం మొత్తం ఇంతేనా అని తలుచుకుంటే అతని ఒంట్లో వణుకు పుడుతుంది. వర్క్ చేస్తున్న సంజన మిథున్ వైపు చూసింది. అతను టెన్షన్ అవుతున్నట్లు మొహంలో తెలుస్తుంటే వెంటనే అతని దగ్గరికి వెళ్ళి అతని ముందు మోకాల మీద కూర్చొని మిథున్ చేతులు పట్టుకుంది. ఆమె ఆత్మీయ స్పర్శతో అతనికి ఊరట కలిగింది. జీవితాంతం నీ లైఫ్ ఇంతేనని బాధపడుతున్నావా? ఆమెకు అతని బాధ అర్థమైంది. నిరాశతో ఉంటే జీవితం మొత్తం అంధకారంగా కనిపిస్తుంది. ఒక్కసారి ఆ నిరాశను తరిమి కొట్టి చూడు. నీలో జనించిన ఆశ నీ జీవితంలో వెలుగును చూపిస్తుంది అని అంది సంజన. ఆమె మాటలతో మిథున్కి ధైర్యం కలిగింది. ఇలా ఒంటరిగా ఉంటే పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. మనం బయటికి వెళ్దామా అని అడిగింది సంజన. నీ వర్క్? నైట్ అవుట్ చేస్తాను. వద్దు, నాకెక్కడికి వెళ్ళాలని లేదు. ఆమె వర్క్ డిస్టర్బ్ చేయకూడదని అన్నాడు మిథున్. నాకు వెళ్ళాలనుంది, ఇంట్లో ఉంటే పిచ్చెక్కిపోతుంది, ప్లీజ్ అని అంది సంజన. మిథున్ మాట్లాడలేదు. టైం అవుతుంది, పద రెడీ అవ్వాలి. ఎక్కడికి? సర్ప్రైజ్. What? Yes అంటూ మిథున్ని బెడ్రూమ్కి తీసుకెళ్లి అతనిని రెడీ చేసి తను రెడీ అయి క్యాబ్లో ఒక చోటుకి తీసుకొచ్చింది. రేస్ ట్రాక్ దగ్గరికి ఎందుకు తీసుకొచ్చావు? మిథున్ ముఖంలో అసహనం. బైక్ రేస్ స్టార్ట్ అయింది చూడు అంది సంజన. బైక్స్తో పాటు మిథున్ గుండె కూడా వేగంగా పరిగెడుతుంది. తను రేసింగ్ సూట్లో బైక్ మీద కూర్చొని అందరినీ దాటుకుంటూ వెళ్ళి గెలవడం అతని కళ్ళ ముందు కదలాడుతుంది. అతని పరిస్థితిలో లేకపోయింటే ఇప్పుడు రేసింగ్లో రేసర్గా ఉండేవాడు. తట్టుకోలేకపోయాడు. ఎక్కడికి వెళ్ళినా గత జ్ఞాపకాలు అతనిని చిదిమేస్తున్నాయి. ఇంటర్నేషనల్ బైక్ రేసర్ అవ్వాలనే అతని ఆశయం సమాధి అవ్వడం కళ్ళ ముందున్న రేసింగ్ గుర్తు చేసి వెక్కిరిస్తుంటే మిథున్ భరించలేకపోయాడు. వెళ్ళిపోదాం. అతని గాద్గదిక స్వరం విని మిథున్ పానిక్ అవుతున్నట్లు అనిపించి వెంటనే అతనిని బయటికి తీసుకొచ్చింది సంజన.
నా అవటితనాన్ని వెక్కిరించడానికి ఈ రేసింగ్కి తీసుకొచ్చావా? బైక్ మీద ఉండాల్సిన నేను వీల్ చైర్లో ఉన్నానని గుర్తు చేసి బాధ పెట్టడానికి తీసుకొచ్చావు కదా అంటూ ఆవేదనగా మిథున్ అంటుంటే లేదు అంది సంజన గట్టిగా. మిథున్ అమ్మని అయోమయంగా చూస్తూ ఏమైంది అని అడిగాడు. మిథున్ తిట్టినట్లు ఊహించుకున్నానా? I'm stupid అనుకుంటూ తల కొట్టుకొని చిన్నగా నవ్వుకుంది సంజన. ఎగ్జాక్ట్గా మిథున్ నన్ను ఇలాగే తిట్టాలి కదా, అసలేం అనట్లేదు ఎందుకు అని ఆశ్చర్యపోయింది. ఏమైందంటే ఏం చెప్పవేంటి అని అడిగాడు మిథున్. రేసింగ్ చూసి నువ్వు హ్యాపీ ఫీల్ అవుతావని తీసుకొచ్చాను. నీ రేసింగ్ గుర్తు చేసుకుని బాధపడతావని నేను ఆలోచించలేదు. I'm sorry Mithun, గిల్టీగా ఫీల్ అవుతుంది సంజన. It's okay, ఇంటికి వెళ్ళిపోతాం పదా అన్నాడు మిథున్. ఇప్పుడే వద్దు, ఇంటికి వెళ్తే మళ్ళీ మూడ్ ఆఫ్ అవుతావు. క్లైమేట్ చాలా చల్లగా ఉంది, ఇక్కడ కాసేపు ఉందాం అంది ఆకాశాన్ని చూస్తూ. ఏవేవో కబుర్లు చెప్తూ మిథున్ని చుట్టూ తిప్పి సంజన అతనిని నార్మల్ చేసింది. సంజన మిథున్తో తిరిగి వెళ్తుండగా బైక్ రేసెస్ అతనికి ఎదురయ్యారు. పాపం మిథున్ ఎక్కడో ఉండాలనుకున్నాడు, ఇక్కడున్నాడు వీల్ చైర్లో. అందుకే అంటారు అతిగా ఆశపడే మగవాడు చరిత్రలో సుఖపడరు అని. ఇంటర్నేషనల్ రేసర్ అవుతానన్నావు, అవ్వకుండానే అవటివాడువయ్యావు వెకిలిగా నవ్వుతూ ఎగతాళి చేశాడు రేసర్ విష్ణు. ఆవేశంతో బిగుసుకున్న మిథున్ పిడికిలలో ఫ్రాక్చర్ అయిన అతని వేళ్లు మరింత గాయపడ్డాయి. ఏంటి బాస్ పిడికిలు బిగించావు, కొడతావా? కొట్టు కొట్టు అని వెటకారంగా నవ్వుతూ ముందుకొచ్చాడు విష్ణు. ఆ మాటలకి నలుగురు రేసెస్ గట్టిగా నవ్వారు. మిగిలిన రేసెస్ వాళ్ళని ఆపలేక ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు అనుకుంటూ మిథున్ వైపు జాలిగా చూశారు. ఏంటి కొట్టట్లేదు? ఓ చేతులు కదలట్లేదా? కాళ్ళు కదలక చేతులు కదలక భలే ఉన్నావురా నువ్వు. అవును మీ అమ్మ లేదు కదా, మరి నిన్నెవరు చూసుకుంటున్నారు? పెళ్లి కాని ఈ పడతి కదూ, బాగా చూసుకుంటుందా? నొక్కి పెట్టి వెకిలిగా అంటూ నవ్వాడు విష్ణు. అతని మాటలకి మిథున్ ఆవేశం నశాలానికంటి రే అని దిక్కులు పిక్కటిల్లలా అరిచాడు. అరవడం తప్ప నువ్వేం చేయలేవురా అవట్టి నాయాలా, మూతి బిగించన్నాడు విష్ణు. ఆవేశంతో సంజన అతని చెంప పగలగొట్టింది. నవ్వుతున్న వాళ్ళ నోర్లు మూతపడ్డాయి. How dare you, నన్నే కొడతావా? అది ఎవటి పదం పూర్తి చేయకముందే సంజన అతని మరో చెంప పగలగొట్టింది. నన్నేమైనా సహిస్తా, మిథున్నంటే చంపేస్తా, కళ్ళు పెద్దవి చేసి హెచ్చరించింది సంజన. నన్నే కొడతావా, నీ హంతు చూస్తానే అంటూ విష్ణు ముందుకొస్తుంటే సంజన పక్కనున్న బండరాయిని చేతిలోకి తీసుకుని ఉగ్రంగా చూసింది. అతని అడుగులు ఆగిపోయాయి. చంపినా చంపుతది, పదరా వెళ్దాం అని విష్ణుని తీసుకుని వెళ్ళిపోయారు అతని ఫ్రెండ్స్ అయిన తోటి రేసర్స్. వాళ్ళు వెళ్ళగానే సంజన బండరాయిని పక్కకు విసిరేసింది. అప్పటి వరకు జాలిగా చూసిన రేసర్స్ మిథున్ దగ్గరకు వచ్చి, సారీ మిథున్, ఏం చేయలేక సైలెంట్గా చూస్తుండిపోయాం అన్నారు బాధగా. నేను మునుపటి మిథున్ అయ్యుంటే వాడి కాళ్ళు చేతులు విరిచేసి వీల్ చైర్లో కూడా కూర్చోరాకుండా చేసేవాణ్ణి. ఇప్పుడు ఆవేశంతో రగలడం తప్ప ఏమి చేయలేని నిస్సహాయం అయిపోయాను అని ఆవేదనగా అన్నాడు మిథున్.
బాధపడుకురా, నువ్వు మళ్ళీ ఎప్పట్లా అవుతావు అని వాళ్ళు ఓదార్చి వెళ్ళిపోయారు. ఇదంతా నా వల్లనే, నువ్వు వెళ్ళిపోదాం అన్నప్పుడే వెళ్ళిపోయింటే బాగుండేది. I'm sorry Mithun, అంతా నా వల్లనే అంటూ సంజన బాధపడింది. ఎప్పటికైనా ఎదురవ్వాల్సిందే కదా అన్నాడు మిథున్. సంజన మిథున్తో ఇంటికి చేరింది. బయట రిలీఫ్ దొరుకుతుందనుకుంటే క్రోధం క్షోభ పెంచుకోవడానికి వెళ్ళినట్లయింది. మిథున్ తిననంటున్న సంజన అతనికి బలవంతంగా అన్నం తినిపించి నిద్రపుచ్చి తను తిని ల్యాప్టాప్ ముందేసుకుంది. వర్క్ చేసే మూడ్ లేకపోయినా తప్పక. అలా రెస్ట్ లేకుండా పనిచేస్తూనే ఉంది సంజన. రాత్రికి వంట చేసే ఓపిక లేదు, సమయం లేదు, ఏం చేయాలో ఆమెకు అర్థం కాలేదు. ఆ తర్వాత జరగబోయేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మిథున్ సంజనని కొండ మీద నుండి తోయడం కావాలని కాకపోయినా అది చాలా పెద్ద తప్పు. ఒకవేళ సంజన చనిపోయి ఉంటే? ఒక్క క్షణం మనిషిని ఎంతలా మార్చేసింది. మనసు కంట్రోల్ తప్పిన ఆ ఒక్క క్షణం జీవితాలు అతలాకుతలమవుతాయి. అందుకు మిథునే సాక్ష్యం. మిథున్ చేసిన తప్పుకి అతను కాళ్ళు పోగొట్టుకుని ఇప్పుడు నరకం అనుభవిస్తున్నాడు. అతని అదృష్టం సంజన అతనితోనే ఉంది. మరి వీళ్ళ ప్రయాణం ఎలా ఉంటుంది ముందు ముందు చూద్దాం. Thank you. Bye.